నమస్తే దాదా.
నమస్తే.
ఇప్పుడు betting apps అన్ని ఎక్కువ ట్రెండింగ్ టాపిక్లో ఉన్నాయి. అసలు betting apps చేయొచ్చో చేయకూడదా? యూట్యూబర్స్ కానీ సెలబ్రేట్ అందరూ కలిసి చేస్తున్నారు, మరి మీ అభిప్రాయం ఏంటి?
నన్ను కుర్చీ తాత అంటారు. నా అభిమానులకు, ఇలాంటి ప్రజలకు ఓ దండం. ఈ బెట్టింగ్ ఆల్ the best. ఈ బెట్టింగ్ వల్ల చిన్నపిల్లలు దొంగతనాలు, బండ్లు ఎత్తుకపోవడం, ఇంట్లో దొంగతనాలు, బయట దొంగతనాలు, జేబులు కొట్టడం చేస్తున్నారు. Best the item betting apps. Next.
మరి ఎక్కువ సెలబ్రిటీస్ చేస్తున్నారు, మరి మీ అభిప్రాయం ఏంటి? సెలబ్రిటీస్ చేయొచ్చో చేయకూడదా అవన్నీ?
చేయొద్దు. సెలబ్రిటీ ఎవడయ్యా? నా గురించి నీకు తెలుసా?
తెలుసు, చెప్పు.
ఏం తెలుసు? నా గురించి నీకేం తెలుసు?
మరి ఈయన సెలబ్రిటీ కదా.
ఏనా సెలబ్రిటీ ఖచ్చితంగా.
అట్లా కాదు, నా గురించి నీకేం తెలుసు?
అంటే ఇక్కడ కృష్ణకాంత్ దగ్గర ఉంటాడు, కొంచెం ప్రజల కోసం పోరాడుతారు, మంచి కోసం పోరాడుతారు తెలుసు నాకు.
నాకు 5 కోట్ల మంది అభిమానులు.
ఓ సూపర్.
ఒక్కొక్క రూపాయి ఇచ్చిన, ఎదురుగా బిల్డింగ్ ఉందా, అది కడతా ఒక్కొక్క రూపాయి ఇచ్చిన.
అది
కానీ ఇగో ఇలాంటి అభిమానం కావాలా. ఇగో చూడు ఎంత మంచి కూర్చున్నాడు పక్కన.
అంతేగా.
ఇది కావాలి నాకు, డబ్బులు అవసరంలా. నెక్స్ట్.
మరి ఎక్కువ యూట్యూబర్స్ కూడా చేస్తున్నారు, అంటే మీ లెక్క ఫేమ్ అయిన వాళ్ళు కూడా చేస్తున్నారు, వాళ్ళకేం చెప్తారు మరి?
లుచ్చలు. ఎవడయ్యా ఫేమైంది యూట్యూబర్? చూపించు నాకు, నాకు ఒక్కళ్ళని చూపించు.
ఇమ్రాన్ ఖాన్ కానీ, harsha sai కానీ, తర్వాత లోకల్ పైన కానీ, bayya sunny yadav కానీ, వీళ్ళందరూ ఎవరు మరి?
harsha sai కానీ మొన్న నూకిల్లు ఇక్కడ. ఇమ్రాన్ భాయ్ దేవుడు
ఎందుకు బెట్టింగ్ యాప్స్ చేయడం వలన?
నెవర్. చిన్న యూట్యూబర్ అగో అతని పైన ఒక 1000 ఇస్తాడు, ఇతని పైన ఇస్తాడు, ఇతని పైన ఇస్తాడు, ఎవరు పైన ఒక 1000 రూపాయలు ఇస్తాడు. ఇమ్రాన్ భాయ్ ఏమనుకున్నావు, దేవుడు.
Bayya Sunny Yadav, Bayya Sunny Yadav
నాకు అవసరం లేదు.
betting apps ఎక్కువ ప్రమోట్ చేస్తామని చెప్తున్నారు ఈ మధ్య.
వాడు పెద్ద లుచ్చా నా కొడుకు, నాతో ఎక్కువ మాట్లాడియకు బాబాయ్.
ఇటు ఇటు పెట్టు.
చెప్పండి.
ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లోపల నూకాలి ఖచ్చితంగా బాబాయ్, ఖచ్చితంగా.
లోపల నూకాలే.
ఎందుకంటే సమాజాన్ని కలుషితం చేసేసి, సమాజాన్ని బెట్టింగ్కి ఎడిట్ చేసేసి, చిన్నపిల్లల్ని ముఖ్యంగా చిన్నపిల్లలు బాగా ఎడిట్ అయిపోతున్నారు. వాళ్ళు మన కుర్చీ తాత చెప్పినట్టు దొంగతనాలు కూడా చేస్తున్నారు.
చరస్ గంజాయి.
గంజాయి ఇలా అలవాటు పడిపోయి బెట్టింగ్ యాప్లకి ఎడిట్ అయిపోయి కొంచెం మానవత్వం కుర్రోళ్ళు ఏంటంటే నష్టపోయిన తర్వాత ఏం చేయాలో తెలక తల్లిదండ్రులు చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అవును,
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవడైతే ప్రమోట్ చేస్తున్నాడో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి జైల్లో వేయాలి. ఏం బాబాయ్?
చంపేయాలా?
ఎవరు?
అదే అంటున్నాను, ఇమ్రాన్ భాయ్ కూడా చేయండి.
నెవర్. ఆయన తప్పు చేయడు, చేయడు, చెయ్యడు. నేను చెప్పేది నువ్వు harsha sai చేపట్టి అతను ఇంట్లో పోయిండు. ఆ దొంగ harsha sai చేపట్టి. నా బొంగు కాదు, నువ్వు జరుగు. నా బొంగు నా భోజనం కాదు. ఎవడే harsha sai గాడు? ఎవడు ఆడిపిల్లని రేపు చేసిన.
ఇదే బాబాయ్.
వద్దు వదిలే వదిలే. ఓకే, thank you sir. నమస్కారం సార్, మీ పేరు
నమస్కారం అండి, నా పేరు రాజా.
సార్? ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్ టాపిక్లో ఉంది betting apps అనమాట. సో ఐపీఎల్ కూడా రాబోతుంది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? కరెక్టా కాదు అసలు చేయడం అనేది?
betting app అనేది ఉండకూడదండి మన దేశంలో. వాస్తవంగా betting app వల్ల చాలా కుటుంబాలు చింద్రమైపోయాయి, చాలా కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి, పసిమొగ్గులు రాలిపోయాయి. 14 నుంచి 18 సంవత్సరాల వయసున్న వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్కి ఎడిక్ట్ అయిపోయి ఈ సెలబ్రిటీల ప్రచారం వల్ల అది నమ్మి అది ఆడి నష్టపోయి ఏం చేయాలో అర్థం కాక ఉసురు తీసుకుంటున్నారు. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్లు అనేది ప్రభుత్వం నిర్మూలించి ఆ ఎవడైతే ప్రచారం చేశాడో, ఏ సెలబ్రిటీ అయితే ప్రచారం చేశారో వాళ్ళందరినీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా కుటుంబాలు సర్వనాశనం అయిపోయి బిడ్డలను పోగొట్టుకున్నారు, ఆహాకారాలు చేస్తున్నారు అక్కడ. వీళ్ళకి మాత్రం డబ్బు కావాలి.
అంటే కొంతమంది సెలబ్రిటీస్ తెలిసి తెలియకుండా చేసినాం అంటున్నారు చాలా మంది, మరి మీరేమంటారు?
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా.
తెలియకుండా చేశారంటారా?
తెలియకుండా ఎందుకు చేస్తారండి? డబ్బు వస్తుందంటే betting app ప్రమోట్ చేస్తున్నామంటే అది నేరం అని తెలుసు కదా. ఇప్పుడు betting app, ఇప్పుడు ఇంతమంది పిల్లలు చనిపోయారు, చనిపోయింది చూస్తున్నాము. దేశంలో ఎంతమంది చనిపోతున్నారు, రాష్ట్రంలో ఎంతమంది చనిపోతున్నారు చూస్తున్నాము. చూసిన తర్వాత నన్నే ఒక ప్రమోషన్ చేయమని అనుకో, నా నా నువ్వు నేను సెలబ్రిటీ కాదు కాబట్టి సరిపోయింది, నేను ప్రమోట్ చేసిన ఎవడు పట్టించుకోడు. కాకపోతే సెలబ్రిటీ హోదాలో ఉన్నవాళ్ళు ప్రమోట్ చేస్తే కొంతమంది అభిమానులు ఎడిట్ అయ్యే అవకాశం ఉంది కదా. మరి అలాంటప్పుడు నీ వల్లే కదా వాళ్ళు చచ్చిపోయినట్టు.
ఖచ్చితంగా.
మరి అలాంటప్పుడు నువ్వు తప్పు చేసినోడివే కదా, మరి తప్పు చేసిన శిక్ష అనుభవించు. ఇవాళ నేను తప్పు తెలియక చేశాను, తెలిసి చేశాను, ఇవన్నీ మాటలు ఎందుకు? తెలిసి చేసినా తప్పు తప్పే. కాబట్టి వాళ్ళని పోలీసు వారు ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి శిక్ష వేయవలసింది కోరుకుంటున్నాను.
మరి కొంతమంది యూట్యూబర్స్ కూడా చేస్తున్నారు ఎక్కువగా, మిలియన్స్లో ఉన్న ఫాలోవర్స్ కూడా చేయడం. సో వాళ్ళ గురించి ఏం చెప్తారు మరి?
వాళ్ళు చేయకూడదండి. ఇప్పుడు ఎంత బిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్నా నువ్వు చేస్తే తర్వాత శిక్ష నువ్వే అనుభవించాలి. చాలాసార్లు చెప్పుకుంటున్నాం ఈ betting app గురించి. చనిపోతున్నారు, మన కళ్ళ ముందే చనిపోతున్నారు కదా. చనిపోతే నువ్వెలా ప్రమోషన్ చేస్తావు? దాన్ని ప్రమోట్ చేస్తే నీకు అభిమానులుగా ఉన్నటువంటి కొంతమంది కుర్రవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అయితే ఎలాగ ఎడిట్ అవ్వరు. చిన్నపిల్లలు ఓహో అదే నిజమే కదా, అలా ఎదుగుతాం కదా, అలా సంపాదిస్తాం కదా అన్న ఆలోచనలో ఎడిట్ అయిపోయి ఆడి నష్టపోయి ప్రాణాలు తీసుకుంటుంటే కళ్ళు కనపట్లేదా నీకు? కళ్ళు కనపడుకోకుండా నీకు వస్తున్నాయి కదా డబ్బులని, డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారుతారా? ఇది తప్పు, తప్పు, తప్పు. ఇది సమాజంలో సమాజానికి సర్వనాశనానికి దారితీస్తుంది betting app. కాబట్టి ఇది నిర్మూలించాలి.
గవర్నమెంట్కి ఏం చెప్తాం అనుకున్నాం ఈ ద్వారా మరి దీన్ని?
గవర్నమెంట్ పెద్దలారా, ఈ కారణంగా ఎంతోమంది చిన్నపిల్లలు, ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. మీరు ఇది అసెంబ్లీలో చర్చ పెట్టి దానికి ఒక కమిటీ వేసి ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే బెట్టింగ్ యాప్కు ప్రమోట్ చేశాడో, ఎవరైతే betting app నిర్వహిస్తున్నారో వాళ్ళని పట్టుకుని తీసుకొచ్చి శిక్షలు వేసి betting app అనేది మన రాష్ట్రాల్లో కానీ మన దేశంలో కూడా లేకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను.
Okay, thank you.
Thank you.